హాయ్ అండి, సీఎం కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. ఈరోజు చేయబోయే రెసిపీ పాతకాలం వాళ్ళు చేసుకునే టేస్టీ అయిన చట్నీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తిన్నారంటే అసలు విడిచిపెట్టరు. ఎప్పుడు టిఫిన్లోకి ఈ చట్నీయే కావాలంటారండి. ఇడ్లీకి అయితే అసలు చాలా చాలా బాగుంటుంది, చెప్పడానికి లేదండి. ఏం చట్నీయా అనుకుంటున్నారండి? ఏమీ కాదండి, నువ్వుల చట్నీయే, కానీ చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ పై కళాయి పెట్టుకొని ఒక కప్పు నువ్వుల్ని ఫ్రై చేసుకుంటున్నాను. లో టు మీడియం ఫ్లేమ్ పైన నువ్వుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు పడుతుంది ఫ్రై అయ్యేటప్పటికి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నువ్వులన్నీ ఒకే కలర్లో ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ నువ్వుల్ని తీసి వేరే బౌల్లో వేసుకొని స్టవ్ పై మరి అదే కళాయి పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, నాలుగైదు పచ్చిమిర్చి, తర్వాత ఐదారు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్కని కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ శనగపప్పును కూడా వేసుకుంటున్నాను, పచ్చిశనగపప్పు. ఇవన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని అందులో వేసుకొని మరో రెండు నిమిషాల పాటు అందులో వేపుకోవాలి. ఇలా నువ్వుల్ని పోపులో బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఈ పోపు అంతా చల్లగా అయ్యాక మిక్సీ కప్లో వేసుకొని, మీరు పులుపు ఇష్టపడే వాళ్ళైతే పులుపుని వేసుకోండి, లేదంటే పులుపు స్కిప్ చేసేసి కొద్దిగా వాటరు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. నేనైతే కొద్దిగా పులుపు వేసుకుంటున్నానండి. నువ్వుల చట్నీలో పులుపు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇలా చింతపండుని నానబెట్టుకొని ఆ వాటర్ని వేసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ చేసుకోవాలి. నువ్వుల చట్నీ ఎక్కువ పలుచగా అయితే బాగోదండి, చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా ఉండేటప్పుడు చూసారు కదా, వేరే బౌల్లో వేసుకొని మొత్తం ఇలానే నువ్వుల చట్నీ అంతా చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా చేసుకున్నాక ఈ చట్నీకి పోపు పెట్టుకుంటున్నానండి. స్టవ్ పై కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర అలాగే ఆవాలు వేసుకొని చిటపటలాడాక మూడు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకుని వేసుకున్నానండి.
ఈ పోపు బాగా ఫ్రై అయ్యాక చట్నీలో వేసుకోవాలి. చట్నీలో వేసుకుని బాగా కలుపుకుంటే పాతకాలం వాళ్ళు చాలా టేస్టీగా చేసుకునే నువ్వుల చట్నీ రెడీ అవుతుందండి. నేను చేసే ఈ చట్నీ మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా చేసి పెట్టండి. పెద్దవాళ్ళు ఉంటే ఖచ్చితంగా మా టైంలో ఈ చట్నీయే చేసుకునే వాళ్ళమని మీరు చెప్తారండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుందండి. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ సీఎం కిచెన్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.